హలో అండి, నా స్టైల్లో నేను బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తానంటే చూడండి, నేను ఆది బ్లౌజ్ ఆల్రెడీ నేను తీసుకున్నాను కాబట్టి పార్ట్ 1లో ఇది పార్ట్ 2 అనమాట. పొడవు వచ్చేసి 15 ఇంచులు అనమాట. అలాగే నెక్ ఏమో బ్యాక్ సైడ్ ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఇంకా చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు వచ్చింది కదా, 9 + 2 అనమాట. నడుము లూజ్ ఏమో 31లో 4 భాగాలుగా చేస్తే 7 ముక్కాలు వచ్చింది. 7 ముక్కాలకి +1 డాట్స్కి అనమాట. అలాగే +2 అనమాట ఖర్చుకి. ఇంకా నెక్ ఏమో 2.25 తీసుకున్నాను. షోల్డర్ ఏమో 3.25 అయితే తీసుకున్నాను. ఇంకా నా చంక లూజ్ వచ్చేసి 7.5 అయితే వచ్చింది. నేను డౌన్ ఏమో 5.5 అయితే తీసుకున్నాను. ఇలా ఈ మెజర్మెంట్తో కట్ చేసుకుంటే కటింగ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా బాగా కుదిరిద్ది అనమాట. నేను జెంట్స్ దగ్గర అయితే నేర్చుకున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను షేర్ చేద్దామని చెప్పేసి. ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా కింద పట్టీకేమో 1 ఇంచు అలా తీసుకుంటాను నేను. అలాగే ఎక్స్ట్రా కింద ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇలా కట్ చేసుకోండి, బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ పార్ట్ చూడండి.